ఈ నెల 16న జరిగే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఉమ్మడి కర్నూలు జిల్లా పర్యటనను విజయవంతం చేయాలని తెలుగుదేశం పార్టీ ప్రజాప్రతినిధులు, నాయకులు పిలుపునిచ్చారు. 16వ తేదీ మోడీ శ్రీశైలం శ్రీ మల్లికార్జున స్వామిని దర్శనం చేసుకుని కర్నూలుకు వస్తారని కర్నూలు జిల్లా తెదేపా అధ్యక్షుడు తిక్కారెడ్డి తెలిపారు. ఉమ్మడి కర్నూలు జిల్లాలో పలు అభివృద్ధి పనులను సంబంధించిన శంకుస్థాపనలు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చేయనున్నారు. కర్నూలు ఎంపీ బస్తిపాటి నాగరాజు మాట్లాడుతూ నూతన జీఎస్టీ విధానం వల్ల ప్రజలకు ఎంతో మేలు జరుగుతుందని జీఎస్టీ సభకు ప్రజలు తరలి రావాలని కోరారు. కార్యక్రమాన్ని ఉద్దేశించి కోడుమూరు ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి మాట్లాడారు. కార్యక్రమంలో ఎమ్మెల్సీ బీటీ నాయుడు, సోమిశెట్టి వెంకటేశ్వర్లు, నాగేశ్వరరావు యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
నరేంద్ర మోడీ గారు 16వ తేదీన శ్రీశైలం దర్శనం చేసుకుని మన టోల్ ప్లాజా దగ్గర బహిరంగ సభ పెట్టడం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ బహిరంగ సభలో జిఎస్టి మీటింగ్ తో పాటు మన రాయలసీమ కారిడార్కి కావాల్సినటువంటి వసతులు, హైకోర్టుకు సంబంధించినటువంటి బెంచు, మన విన్నపాలు విన్నించేదానికి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పెద్ద ఎత్తున మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఎన్డీఏ మీటింగ్ లో పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు ప్రజలను ఉద్దేశించి ముఖ్యంగా మన రాయలసీమ ప్రజలను ఆదుకునే దానికి ఏమేమి ఉంటే బాగుంటాయనే ఉద్దేశంతోనే దాదాపు ఒక 3 నుంచి 5 లక్షల మందితో భారీ బహిరంగ సభ కర్నూలు జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో ఎప్పుడు కని విని ఎరిగినటువంటి బహిరంగ సభ జరుపుతున్నాం. ఒక్కొక్క నియోజకవర్గాన్ని నుంచి కూడా
అందరికీ ధన్యవాదాలు. ఇక్కడ విచ్చేసినటువంటి మీడియా మిత్రులకి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి పెద్దల ప్రతి ఒక్కరికి నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. 16వ తేదీ భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మన జిల్లాకి రావడం శుభసూచకం. ఎందుకంటే ప్రధానమంత్రి రావడం వచ్చిన తర్వాత మన యొక్క జిల్లా కూడా అభివృద్ధి చెందుతుందని ఆశిస్తున్నాము. ఎందుకంటే మన కూటమి ప్రభుత్వం అయినటువంటి మన సీఎం గారు అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వీళ్ళిద్దరు కలిసి మన రాష్ట్రాన్ని అభివృద్ధి చెందించడానికి ఎంతో సర్వతోముఖాభివృద్ధిగా ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలని ఒకే ఒక కాన్సెప్ట్లతో సంక్షేమం, అభివృద్ధి రెండు రెండు సమపాలలో ఈ యొక్క రాష్ట్రాన్ని డెవలప్మెంట్ చేయాలనే కారణంతో మన రాష్ట్రం భారతదేశంలోని అగ్రపథంగా నిలవాలని ఒక కోరికతో నరేంద్ర మోడీ గారిని తీసుకొచ్చి ఇక్కడ ఇండస్ట్రియల్ హబ్గా, అలాగే డ్రోన్ హబ్గా ప్రతి ఒక్కరి డెవలప్మెంట్ అవుతుందని ఆశిస్తున్నాము. ఎందుకంటే మన యొక్క నారా చంద్రబాబు నాయుడు గారు విజనరీ లీడర్, ఆయన ఎంతో ముందు చూపు గల వ్యక్తి కాబట్టి మన రాష్ట్రానికి అన్ని నిధులు తీసుకొచ్చి సంక్షేమాన్ని కూడా ఎంతో ముందుకు తీసుకెళ్తున్నారు. అలాగే కూటమి ప్రభుత్వంలో మేనిఫెస్టో ఇంప్లిమెంటేషన్ చేస్తున్నట్టు దాదాపుగా అన్ని క్లియర్ చేస్తున్నారు. మేనిఫెస్టో లేనటువంటి ఆటో డ్రైవర్ల సంక్షేమం కూడా అందించినటువంటి ఘనత ఎవరైనా ఉన్నారంటే అది నారా చంద్రబాబు నాయుడు గారు. అలాగే జిఎస్టీ పై ఈ యొక్క ప్రతి ఒక్కరికి అవగాహన కలిగించడానికి పేద మధ్యతరగతి వర్గాల వారికి ప్రతి ఒక్క వస్తువులు తగ్గాయి కాబట్టి వాటిని ప్రతి ఒక్కరికి తెలియజెప్పడానికి మాత్రమే ఈ యొక్క నరేంద్ర మోడీ గారు మన రాష్ట్రం, అలాగే మన జిల్లా.